Shri Vishnu రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మిథున రాశి వారికి సిక్స్టీన్త్ మే నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా చాలా ఈజీగా అర్థమవుద్ది. ఇంతవరకు ఎవరైతే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో నేను ఏవైతే వీడియోలు చేస్తానో మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఇంకొక విషయం ఏంటంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. ఏంటంటే మిథున రాశి అని రాసిన తర్వాత దాని కింద నమశివ అని కమెంట్ చేయండి. ఇది ప్రతి ఒక్కరు చేయండి, బాగుంటుంది. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మిథున రాశి వారికి ఏదైనా గుడ్ టైం నడుస్తుందా అంటే గుడ్ టైం రానే వచ్చింది. మంచి సమయం మిథున రాశి వారికి ప్రెజెంట్ రానే వచ్చింది. దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారి వ్యక్తిగత జీవితం లోపల చాలా చూశారు. అంతా ఇంత అని చెప్పను, చాలా అని చెప్తాను. ఎందుకంటే మనం ఒక లెక్క లేనంత మీరు చూశారు కాబట్టి it's real. ఒక విషయం తెలుసుకోండి, నేను ఎందుకు ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నాను, ఎందుకంటే గురువు మీ రాశిలో రావడం జరిగింది. గురువు గురువు రాశిలో వస్తే ఏమవుతుందో తెలుసా? ప్రత్యేకంగా గురువు అదృష్టకారకుడు, గురువు స్పిరిచువల్ కారకుడు, గురువు జ్ఞానకారకుడు. ఎప్పుడైతే జ్ఞానాధిపతి రాశిలో వస్తాడో అప్పుడు ఆ సమయం లోపల జాతకుడికి ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా తప్పు మంచి లోపల విచక్షణ తెలిసొచ్చుద్ది, మంచి చెడు లోపల కొద్దిగా అర్థం అవుతుంటుంది. అండ్ దాంతోపాటు ఒక విషయం ఏంటంటే రాహుకేతు కూడా మంత్ ఎండ్ లోపల చేంజ్ అవబోతున్నారు. ఇది కూడా మీకు చతుర్థ దశమం నుంచి బయట వెళ్ళిన తర్వాత నైన్త్ అలాగే థర్డ్ సంబంధం అయితే కలగబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మిథున రాశి వారి యొక్క ఫిఫ్టీన్త్ మే తర్వాత నుంచెలా మంచి రోజులని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాబోయే రోజుల్లో ఒక వన్ మంత్ చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది, మీకు అంత సరిగ్గా ఉండదు. గురువు రాశి పరివర్తన చేసుకుని నిజంగా మంచి జరుగుతుంది, నేను కాదు అస్సలు అనట్లేదు. కానీ వన్ మంత్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సిక్స్టీన్త్ మే నుంచెలా సిక్స్టీన్త్ జూన్ వరకు కొద్దిగా సరిగ్గా ఉండదు. ఆ సమయకాలం లోపల స్పెషల్ మీరు కొద్ది జాగ్రత్తగా తప్పకుండా వహించాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నా ముందు తెలుసుకోండి. మీ ఏకాదశ భావం ఏదైతే ఉందో మీ రాశాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు, ఇది మంచిది. ఎందుకంటే అర్నింగ్కి సంబంధించిన విషయాల లోపల ప్రెజెంట్ అయితే లోటు కనిపించట్లేదు, బాగుంది కండిషన్ ఓకే అని చెప్తాను. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఏకాదశ స్థానంలో మీ రాశ్యాధిపతి ఉన్నా కూడా పాపకర్తరి యోగంలో ఉన్నాడు. పాపకర్తరి యోగంలో ఒక పక్కన రాహు, ఇంకో పక్కన సూర్యుడు. పాపకర్తరి యోగంలో అయితే బుధుడు మీ రాశాధిపతి ఉన్నాడు. రాశాధిపతి ఎప్పుడైతే పాపకర్తరి యోగంలో ఉంటాడో అలాంటి సమయం లోపల జాతకుడికి మనసు లోపల తెలియని విషయాల లోపల భయం ఎక్కువ పెరుగుతుంది. ఏంటి తెలియని విషయాల లోపల భయం అయితే ఎక్కువగా పెరుగుతుంది, ఇది తెలుసుకోండి. సెకండ్ పాయింట్, మీ రాశి ఏదైతే ఉన్నదో మిథున రాశి, ఈ రాశి కూడా పాపకర్తరి యోగంలో ఉన్నది. భావం కూడా పాపకర్తరి యోగంలో. ఒక పక్కన సూర్యుడు, ఇంకో పక్కన కుజుడు. ఇక్కడ లగ్నంలో బుధుడు, సారీ లగ్నంలో గురువు ఉండడం వల్ల దశమాధిపతి కొద్దిగా ప్రా ప్రాబ్లంలో వచ్చాడు, నేను కాదనను. కానీ ఇది వన్ మంత్ వరకు కొద్దిగా మీకు ఇబ్బంది ఉంటుంది. వన్ మంత్ వరకు మీకు కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది. కానీ గురు బలం రావడం వల్ల ఎంత ఇబ్బంది ఉన్నా కూడా గురువు తనంత తాను కొద్ది విషయాల లోపల పరివర్తన చేసుకోగలుగుతాడు. అందువల్ల నేను చెప్పాల్సింది ఏంటంటే మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మిథున రాశి వారు రాబోయే రోజుల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, నో డౌట్, నేను చెప్పాలి కాదనను. కానీ ప్రాబ్లంతో పాటు ఇంతకు ముందు ఎలా ఉండే తెలుసా, ప్రాబ్లం ఉండే కానీ సొల్యూషన్ లేకుండే, ప్రాబ్లమ్స్ ఉండే కానీ సొల్యూషన్ లేకుండే. రాబోయే రోజులు అలా కాదు, ప్రాబ్లమ్ ఉంటుంది, దాని సొల్యూషన్ దాని పక్కనే ఉంటుంది. ఓన్లీ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రాబ్లం చూసుకోండి, సొల్యూషన్ అందులో ఏదైతే ఉందో చేసేయండి, అంతే. కానీ ఒక విషయం తెలుసుకోండి, కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఏమైనా ముందు నుంచి నడుస్తున్నట్లయితే, ఎందుకంటే మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో సూర్యుడు ఉన్నాడు. ఈ సూర్యుడికి కనుక మీరు చూసుకున్నట్లయితే సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ఉండబోతుంది, శనిదేవుడిది మూడో దృష్టి సంబంధం ఉండబోతుంది. కొద్దిగా జాగ్రత్తగా, ఎందుకంటే సూర్యుడు కూడా భరణి నక్షత్రంలో ఉంటాడు. ఎలా నక్షత్ర పరివర్తన చేసుకొని మళ్ళీ కృత్తిక లోపల వెళ్తున్నప్పుడు కొద్దిగా పరివర్తన చేంజెస్ అవుతుంటాయి. కానీ నా సలహా ఏంటంటే ప్రత్యేకంగా కోర్ట్ కేసు, పోలీస్ కేసు లాంటివైనా ముందు నుంచి ఉన్నట్లయితే భయపడకండి. నేను చెప్తుంది ఒకటి ఏంటంటే ముందుగా అక్కడ ఎక్కువ మీరు తప్పుడు నేరాలంటే తప్పుడు మీరు ఏదైనా చూపించడానికి వెళ్ళినట్లయితే దొరికిపోతారు. తప్పుడు ఏదైనా చూపించడానికి అయితే దొరికిపోతారు. దీనికి ఒకటి ఒక ఆన్సర్ మీకు ఏంటంటే స్టే తీసుకోండి, డేట్ వాయిదా కోసం ముందుకెళ్ళండి, డేట్ని మార్చుకోండి, అంతే చేయండి తప్ప జడ్జిమెంట్ కోసం మీరు అక్కడ ఫోర్స్ అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే అలా చేసినట్లయితే జడ్జిమెంట్ మీ పక్కన అస్సలు రాదు. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే షష్ఠాధిపతి అలాగే మీ ఏకాదశాధిపతి కుజుడు సెకండ్ హౌస్లో ఉన్నాడు, అశ్లేష నక్షత్రంలో ఉన్నాడు, బుధుడు నక్షత్రంలో ఉన్నాడు. మీరు కనుక గమనించినట్లయితే లాస్ట్ ఒక ఐదారు రోజుల నుంచి కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వాణి లోపల చేంజ్ ఎక్కువైంది, మాటల లోపల కాస్త మార్పు ఎక్కువ కనబడుతుంది. కొద్దిగా మాటలు బాగానే మాట్లాడుతున్నాను కాదనను, తెలివితో మాట్లాడిన మాట కూడా అవతల వ్యక్తి క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. కోపంలో మాట్లాడినట్టు అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే కొద్దిగా వాణి పట్ల నియంత్రణ చాలా పెట్టుకునేది మీకు చాలా అవసరము. అలాగే రాశి నుంచి దశమ స్థానంలో శుక్రుడు, రాహు అలాగే శనిదేవుడు ఉన్నాడు. ఈ శుక్రుడు ఎప్పుడైతే రాశిని వదిలేసి అంటే దశమ స్థానాన్ని వదిలేసి మేషరాశిలో వెళ్తాడో అప్పుడు మీ జీవితం లోపల కార్యక్షేత్రాల లోపల వృద్ధి అది తప్పకుండా చెందుతుంది. ఎంతవరకు శుక్రుడు దశమ స్థానంలో రాహు వెంట ఉంటాడో అంతవరకు మీ కెరియర్ లోపల గ్రోత్ అవుతుందని మీకు అనిపించుద్ది అంతే తప్ప అవ్వదు. గ్రోత్ అవుతుంది, మీకు అన్ని కళ్ళ ముందు కనబడుతుంటాయి, ఇలా ఇది ఇలా ఉంది, అది అలా ఉంది, అది అలా చేస్తే అలా అవుతుంది, ఓకే. కానీ నిజంగా అది అవ్వదు. ప్రాక్టికల్గా కనుక మీరు చూస్తే అది అవ్వదు. It's take a time. ఎప్పుడో ఎంతవరకు అంటే శుక్రుడు మళ్ళీ మేషరాశిలో వెళ్ళాలి, అప్పుడు మీ పనులు అనుకునే అవుతాయి. ఇంకోటి ఈ సమయంలో మధ్యకాలం చూసుకున్నట్లయితే చతుర్థ దశమ స్థానం రాహుకేతు సంబంధం ఉండడం వల్ల కాలసర్ప యోగం చాలా భయంకరంగా చాలా తీవ్రంగా ఉంది. దీని ప్రభావం ఎక్కడ ఉంటుందంటే కుటుంబం పైన ఎక్కువ కనబడుతుంది. కుటుంబం పైన దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫ్యామిలీ లోపల కొద్ది రెస్పాన్సిబిలిటీ మీకు పెరుగుతాయి. కాబట్టి అక్కడ చిరాకు పడకుండా కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ లోపల మీరు కోపం తెచ్చుకున్నట్లయితే అసలు మీరు చేసి కూడా అసలు అవసరం ఉండదు. ఆలోచించండి, ఆలోచించి మీరు అడుగు ముందుకేయండి. దీని ఇది కనుక వదిలేసినట్టే మిగతా మీకు ఓకే పర్వాలేదు, బిజినెస్ చేసే వాళ్ళకి బాగుండబోతుంది, వ్యాపారస్తులకి బాగుంటుంది, ఉద్యోగస్తులకు కొద్దిగా ప్రాబ్లమ్స్ కొన్ని విషయాల్లో ఉంటే ఎంత చేసినా దాని రిజల్ట్స్ తొందరగా రాదు. ఫ్యామిలీ పరంగా కొద్దిగా నేను ముందే చెప్పడం జరిగింది, ఫ్యామిలీ పరంగా it's not well for you. కానీ ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా మిథున రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే మదర్ హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోండి. మదర్ హెల్త్ అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కొద్దిగా మదర్కి శ్వాసకి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి, ఆయుర్వేదాన్ని ఎక్కువగా ఉపయోగించండి. ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు శుక్రుడు రాహు దశమ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే ఫారెన్కి వెళ్ళాలని అనుకుంటున్నారో, ఫారెన్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళకైతే మంచి యోగం అయితే ప్రెజెంట్ కనబడుతుంది. ఎవరైతే పర్మనెంట్ అవుట్ ఆఫ్ కంట్రీ లోపల సెటిల్మెంట్ అవ్వడానికి ప్రయత్నించుతున్నారో వాళ్ళకు కూడా కనబడుతుంది. రాబోయే రోజుల్లో ట్రావెలింగ్ యోగం కూడా చాలా ఎక్కువ కనబడుతుంది. Because ఎందుకంటే మీ తృతీయాధిపతి ద్వాదశంలో ఉండడం వల్ల ట్రావెలింగ్ అయితే ఎక్కువ కనబడుతుంది. మరి ట్రావెలింగ్ నుంచి తన పనులు అనుకుని అవుతాయి అంటే తప్పకుండా ట్రావెలింగ్ వల్ల కొన్ని అనుకున్న పనులు అవుతాయి. కానీ మీరు అనుకున్నప్పుడు అవ్వవు. It's take a time, కాస్త డీలే తప్పకుండా అవ్వద్ది. మిథున రాశి వారికి రాబోయే రోజుల్లో ఒక వన్ మంత్ కాస్త ఓపికతో ఉండండి. వన్ మంత్ తర్వాత మీ జీవితం లోపల చూడలేని మీరు చూస్తారు. కానీ అంతవరకు ఇలాగే కూర్చొని ఉండాలా అంటే కాదు. అంతవరకు మీ ప్రయత్నాన్ని మీరు కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. కానీ ఎలాంటి రకమైన ఆశ అపేక్షలు అస్సలు పెట్టుకోకండి. ప్రతిరోజు కుదిరినట్లయితే సిద్ధ కుంజిగా స్తోత్రాన్ని ప్రతిరోజు కుదిరినట్లయితే సిద్ధ కుంజిగా స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. ఇది వదిలేసి మిగతా ఏదైనా చాలా అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే దుర్గా అమ్మవారిది ఎక్కువ ఆరాధించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.